నిజామాబాద్ జిల్లా వార్తల్లో ప్రధాన ఒక కథనం చూసుకుందాం. ఇక రెంజల్ మండలంలో దారుణమట, ఎంత ఘోరమైన పరిస్థితి. సంతకు వెళ్ళిన బాలికపై అఘాయిత్యం, నిందితుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగిత. ఈ పూర్తి వివరాలకు వెళ్దాం, ఒకసారి చూద్దాం. ఒకసారి రెంజల్ మండలంలోని ఒక గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ఈ శనివారం స్థానికంగా జరిగే సంతకు తల్లితో కలిసి వెళ్లిన తొమ్మిదేళ్ల బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు ఓ దుర్మార్గుడు. ఈ స్థానికులు పట్టుకొని దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. ప్రత్యక్ష సాక్షులు పోలీసుల కథనం ప్రకారం గ్రామంలోని ప్రతి శనివారం జరిగే సంతకు ఓ మహిళ తన కూతురుతో, తొమ్మిదేళ్ల వయసు గల కూతురుతో కలిసి వచ్చింది. ఆమె కూరగాయలు కొనుగోలు చేస్తుండగా బాలికకు బాలికకు పక్కకు వెళ్ళి బాలికకు పక్కకు వెళ్ళింది. ఇది గమనించిన మహారాష్ట్రకు చెందిన ఓ వ్యక్తి బాలికకు ఇరవై రూపాయల ఆశ చూపి కొద్ది దూరంలోని ప్రభుత్వ భవనంలో వెనుకకు తీసుకెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డాడు. కూతురు కనిపించకుండా పోవడంతో తల్లి వెతుకుతుండగా యువకుడు తీసుకెళ్లినట్టు స్థానికులు తెలిపారు. అంతా కలిసి వెతుకుతుండగా బాలిక ఆచూకీ లభించింది. ఎక్కడికి వెళ్ళామని ప్రశ్నించగా జరిగిన దారుణం గురించి చెప్పింది. దీంతో స్థానికులు నిందితులు పట్టుకొని చిక్కబాదారు. ఇక చిక్క చిక్కబాదారు. బాధితురాలి తల్లి డయల్ హండ్రెడ్ కాల్ చేయడంతో పోలీసులు వచ్చి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. బాలిక నుంచి వివరాలు సేకరిస్తున్నామని రెంజల్ ఎస్ఐ సాయన తెలిపారు. అదేవిధంగా చూద్దాం, ఇక దొంగ నోట్ల ముఠా గుట్టురట్టు. ఇక చూద్దాం ఒకసారి మొత్తం పూర్తి వివరాలకు వెళ్దాం. ఆరుగురు అరెస్టు, పరారులో మరో ఇద్దరు. యాభై లక్షల తొంభై వేలు విలువైన ఫేక్ కరెన్సీ స్వాధీనం. ఇది ఎక్కడో చూద్దాం ఒకసారి. దొంగ నోట్లు తయారు చేసి చలామణి చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠా గుట్టురట్టు చేశారు. కామారెడ్డి జిల్లా పోలీసులు ఆరుగురిని అరెస్టు చేసి యాభై ఆరు లక్షల తొంభై వేల రూపాయలు విలువైన నకిలీ కరెన్సీ నోట్లను కరెన్సీ తయారు చేసే సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న మరో ఇద్దరి కోసం గాలిస్తున్నారు. కామారెడ్డి ఎస్పీ సింధు శర్మ శనివారం తన కార్యాలయంలో అడిషనల్ ఎస్పీ నరసింహారెడ్డి తో కలిసి కేసు వివరాలు విలేకరులకు వెల్లడించారు. ఇక బాన్సువాడ కోయగుట్ట వద్ద శుక్రవారం వాహనం తనిఖీ చేస్తుండగా పోలీసులను చూసి కొందరు కారులో పారిపోయేందుకు ప్రయత్నించారు. వారిని పట్టుకొని కారులో పరిశీలించగా ముప్పై లక్షల విలువ చేసే ఐదు వందల నోట్ల కరెన్సీ నోట్లు లభ్యమయ్యాయి. ఈ క్రమంలో పోలీసులు లోతుగా దర్యాప్తు చేపట్టగా ముఠా వ్యవహారం వెలుగు చూసింది. తెలంగాణ, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరాఖండ్, మహారాష్ట్రకు చెందిన ఎనిమిది మంది ముఠాగా ఏర్పడి ఎనిమిది మంది ముఠాగా ఏర్పడ్డారు. ఇలా తెలంగాణకు చెందిన రాజగోపాల్, కర్ణాటకకు చెందిన హుస్సేన్ ఫీరా ఫేక్ కరెన్సీ తయారీ చలామణి కోసం పెట్టుబడి పెట్టారు. హైదరాబాద్ లో బోయిన్పల్లిలో ఇటీవల ఇటీవల అరవై లక్షల విలువైన ఐదు వందల నకిలీ నోట్లను ప్రింటింగ్ ప్రింటింగ్ చేశారు. ఈ కామారెడ్డి జిల్లా బిస్కుంద బిచ్కుందకు చెందిన కిరణ్ కుమార్, బాన్సువాడకు చెందిన రమేష్ గౌడ్ రమేష్ గౌడ్ మహారాష్ట్రకు చెందిన వాసులుగా అజయ్, అదే అదేవిధంగా ఈశ్వర్ నకిలీలో చలామణి చేస్తున్నారు. ఇక కిరణ్ కుమార్, రమేష్ గౌడ్ గారి దగ్గర నుంచి మూడు లక్షల నకిలీ కరెన్సీ నోట్లను చు- తమ చుట్టుపక్కల గ్రామంలో చలామణి చేశారు. ఈ క్రమంలో మార్కెట్లో చలామణి చేసేందుకు మరో ముప్పై లక్షలు తీసుకొని హైదరాబాద్ నుంచి అట మరో ముప్పై లక్షలు తీసుకొని హైదరాబాద్ నుంచి బాన్సువాడకు వచ్చారు. అతన్ని బస్టాండ్ లో.